అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఒరేయ్ ప్రాణ స్నేహితుడా మల్లాది. రాసినవారు నల్లబాటి రాఘవేంద్రరావు గారు. చదువుతున్నది పద్మావతి. మా ఊరి తోటల గురించి ఓ తమాషా మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఈ విషయం ఇప్పటిది కాదండోయ్. నాకు 15వ సంవత్సరం, అంటే నేను 10th class చదివేటప్పుడుదన్నమాట. ఈ యథార్థ సంఘటన నా హృదయంలో 3 పుష్కరాల నుండి గూడు కట్టుకొని అలా ఉండిపోయింది. ఇప్పుడు భల్లున వెలగక్కే సమయం వచ్చింది కనుక చెప్పక తప్పదు. మాది గోదావరి జిల్లాలో చెల్లూరు అనే ఒక కుగ్రామం కావటంతో బోరింగులతో, లోతు నుయ్యులతో, గుబురు పొదలతో, గుళ్ళు గోపురాలతో, కొబ్బరి తోటలతో చాలా మనోహరంగా ఉండేది. అది మండు వేసవికాలం. మాకు వేసవి సెలవులు ఇచ్చేశారు. అయితే ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకి కొబ్బరి తోటల్లో మా కుర్రాళ్ళమందరము కలుసుకునేవాళ్ళం. కొబ్బరి తోటల మధ్యలో తాటి చెట్టు విపరీతంగా పెరిగి ఉండేవి. అతి వేడి అయిన వేసవి వాతావరణం సమయంలో తాటి ముంజలు కొట్టుకు తినటం అదో గొప్ప అనుభూతి అన్నమాట. నాకు 10th క్లాస్లో మల్లాది సత్యనారాయణ, నామాల సత్యనారాయణ, రెమ్మలపూడి రామచంద్రరావు, వెస్స సత్యనారాయణ, పోతంశెట్టి భాస్కర్ రెడ్డి, దేవిని బాబురావు, బుద్ధవరపు సీతారాం, ముత్యాల వీర్రాజు అందరం మంచి Friends అన్నమాట. మేమందరం ఒకేసారి కొబ్బరి తోటలోకి వెళ్ళి తాటి ముంజలు కొట్టుకొని కడుపు నిండే వరకు తినేవాళ్ళం. అయితే ఆ కొబ్బరి తోటలో కొబ్బరి చెట్లు, కొబ్బరి బొండాలు కొట్టుకు తినటం మాట అటు పక్కన పెడితే, ఆ కొబ్బరి చెట్ల మధ్యలో కురుసగా ఉన్న తాటి చెట్లు చాకచక్యంగా ఎక్కి కొడవలితో తాటిగెల్లలు కింద పడేలా కొట్టి వాట్లన్నీ మళ్ళీ తలభాగాలు నరికి అందరికీ అందించటం అనేది ఒక పెద్ద బ్రహ్మ విద్య. ఆ విద్య బాగా తెలుసున్న వ్యక్తి మల్లాది సత్యనారాయణ ఒక్కడే. మల్లాది సత్యనారాయణ 10th క్లాస్లో నాకు అందరికన్నా బాగా మంచి ఫ్రెండ్. పొట్టిగా, బొద్దుగా, ఎర్రగా, భలే తమాషాగా ఉంటూ జోకులేస్తూ మాట్లాడుతుంటాడు. అయితే ఆ సంవత్సరం వేసవి సెలవుల సమయంలో మల్లాది సత్యనారాయణకు నాకు చిన్న గొడవ జరిగింది. అదేంటంటే, నా బ్యాగ్లోంచి నా బాల్ పెన్ నాకు చెప్పకుండా తీసుకొని రాసుకొని నాకు చెప్పకుండా అతని ఇంటికి పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు వచ్చాక అడిగితే నా బాల్ పెన్ను తనదే అంటూ అబద్ధం ఆడి పైగా నన్ను కొట్టబోయాడు. నాకు ఎలా ఉంటుంది చెప్పండి? నేను మాట్లాడటం మానేశాను. అంతే, ఇద్దరు బద్ధ శత్రువులం అయిపోయాం. అదన్నమాట మా శత్రుత్వం బాపతు కథ. మరి అటువంటి సమయంలో ఆ సంవత్సరం కొబ్బరి తోటలో కలుసుకున్నాం తాటి ముంజలు కొట్టుకు తినటం కోసం. మల్లాది సత్యనారాయణ చెట్టెక్కి తన దగ్గర ఉన్న కొడవలితో ఒక్కొక్కళ్ళకు డజను తాటి ముంజలు కొట్టిస్తున్నాడు.
ఒక్కొక్క ముంజకి 3-4 కళ్ళుంటాయి. ఆ రకంగా ఒక్కొక్కళ్ళు మొత్తం మీద 50 తాటికళ్ళు తిని ఆయాసపడి తినలేక నీరసపడి ఆ తోటలో గడ్డి మీద వెల్లికలా పడుకుండిపోతున్నారు చల్లగాలి పీలుస్తూ. అందరూ వరుసగా వెళ్ళి తింటున్నారు. నేను మాత్రం ఆ తోటలో ఒక మూల కూర్చొని చూస్తున్నాను. కానీ మల్లాది సత్యనారాయణ దగ్గరికి వెళ్ళి నాకు పెట్టరా అని అడగలేకపోతున్నాను. ఆ మల్లాది సత్యనారాయణ కూడా నా వైపు చూస్తున్నాడు కొడవలితో. ముంజలు కొడుతున్నాడు కానీ నన్ను ఒరే రారా నీకు కూడా ముంజలు పెడతాను అని పిలవటం లేదు. ఇద్దరూ ఒకప్పుడు రాసుకు పూసుకు తిరిగినా ఇప్పుడు బద్ధ శత్రువులం కదా. మరి కలిసిపోవటానికి మాట్లాడుకోవటానికి ఇద్దరికీ అహం అడ్డు వస్తుంది. చివరికి ఆ తోటలో నేనేం చేయాలో తెలియక అందరూ తిని కింద పడేసిన ముంజలన్నీ ఏరి ఒక మూల పేర్చటం మొదలుపెట్టాను. నా సమాజ సేవ చూసి ఒకరిద్దరు Friends మన రాఘవేంద్రరావుకి పెట్టు అన్నారు. మల్లాది సత్యనారాయణ ఏమాత్రం ఆ ప్రయత్నం చేయలేదు. వెళ్ళి మల్లాదిగాడిని ముంజలు పెట్టమని అడగరా అని నాకు కూడా హితబోధ చేశారు. కానీ నేను కూడా కదలలేదు. ఆ వయసులో అహంభావాలు, కోపతాపాలు అదో చిత్ర విచిత్రం. సమయం రాత్రి పడటానికి సిద్ధంగా ఉంది. ఈ కథ క్లైమాక్స్కి రావటం లేదు. ఎట్లా? చివరికి ఒక విచిత్ర సంఘటన జరిగింది. అదేమిటో చెప్తేనే కానీ ఈ మహత్తర బృహత్తర కథ పూర్తవదండి. మరి మా ఇద్దరికి తగవు వచ్చిన విషయం మిగిలిన మా Friends కనిపెట్టేశారు. అందులో ఇద్దరు Friends ముందుకు వచ్చి నా కాలు చేతులు పట్టుకొని ఆ తోటలో గడ్డి మీద కింద పడుకోబెట్టేశారు. మరో ఇద్దరు Friends మల్లాదిని రెచ్చగొట్టి ఒరై కాయలు కొట్టి వీడి నోట్లో పోయిరా అన్నారు. అంతే, మల్లాది తెగరెచ్చిపోయాడు. ఆ తోటలో చెట్టు నుండి కోసిన ముంజకాయలు నా మీదే పెట్టి కొడవలితో కస్స కస్స నరుకుతూ ముంజకళ్ళు బయటకు తీసి నా నోట్లో పడేలాగా పైనుంచి పోయటం మొదలుపెట్టాడు. నేను కదలలేని పరిస్థితిలో గుటక కూడా వేయలేకపోతున్నాను. అలా 70-80 ముంజలు కసిగా పోసేశాడు. నా పొట్ట విఘ్నేశ్వరుల్లా అయిపోయింది. చివరికి లేచి కూర్చునేటప్పటికీ త్రేన్పు వచ్చే అవకాశం కూడా లేకుండా ఉంది నా పరిస్థితి. ఆ విధంగా ఆ వయసులో అప్పుడు నా మీద కసి తీర్చుకున్నాడు మల్లాది సత్యనారాయణ. అయితే ఆ తోటలో జరిగిన సంఘటన కసి అనలేను, ఎందుకంటే అదో సరదా పిల్ల ఆట. ఆ కోపతాపాలు ఆ వయసులో ఆ ఆటలు అంతేనండి మరి. ఆ తర్వాత 10th పరీక్షలు రాయటం వాడొక దారి నాదొక దారి అయిపోయాం. ఇప్పటి వరకు సంబంధం లేదు. ఇప్పటికీ వాడు ఎక్కడున్నాడో, ఏ పొజిషన్లో ఉన్నాడో, ఏం చేస్తున్నాడో నాకు తెలియదు. ఉన్నత స్థితిలో ఉండాలని మాత్రం ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ మహత్తర బృహత్తర కథ మా మల్లాదిగాడు విన్నా చదివినా తప్పకుండా వాడు ఎక్కడున్నా నాకు ఫోన్ చేసి తీరాలి. నా నెంబర్ ఎవరో ఒకరి దగ్గర సంపాదించి. మరి నేనే ముందుగా వాడికి ఫోన్ చేద్దామంటే వాడి నెంబర్ నాకు తెలియదు కదా. అయినా నేను కూడా ప్రయత్నిస్తాను.
మా ఊరి తోటలు సాక్షిగా వాడి మీద నాకున్న ఆ కోపం ఆ రోజుతోటే హుష్కాకి అయిపోయింది. ఒరేయ్ ప్రాణ స్నేహితుడా మల్లాది, ఒక అడుగు ముందుకు వేయరా, మళ్ళీ మనం కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. ఒకసారి మన ఇద్దరం చెల్లూరు వెళ్ళి అక్కడ తోటలన్నీ కలతిరగాలి. మళ్ళీ నువ్వు తాటి చెట్టు ఎక్కి ముంజకాయలు కొట్టి నాకు ఇవ్వాలి. వస్తావు కదూ? వస్తావు కదూ మిత్రమా? మనం కలిసే సమయం అదిగో అల్లదిగో అదిగో అల్లదిగో దగ్గరలోనే ఉండాలి, ఉంటుంది. కథ సమాప్తం.